నమస్తే అండి. మేము విజయవాడ నుంచి antarvediకి వచ్చాము. ఇక్కడ చుట్టుపక్కల అన్ని వాడపల్లి, ర్యాలీ, antarvedi చూడటానికి వచ్చాము. మేము గత నెల రోజులుగా ఇక్కడ రావాలని అనుకుంటున్నాము. కానీ స్వామివారు మాకు ఈ రోజు అనుగ్రహాన్ని కలిగించారు. ఇక్కడ దర్శనమే కానీ స్వామిని చూడగానే కానీ మా మనసు ఎంతో ప్రశాంతంగా చాలా సంతోషం కలిగింది. ఇక్కడికి వచ్చాక మ్, భక్తులకి భోజన సదుపాయం కూడా చాలా చాలా ఇంట్లో ఇంటి భోజనం తరహా. అది భోజనం కాదండి, ప్రసాదం అంతే. భోజనం అంటే ఏదో అన్నము, చారు, మజ్జిగ అలా కాదు. ఆకు, బూరె, పులిహార, పప్పు, పచ్చడి, కూర, పెరుగు, సాంబారు. ఇంట్లో ఇంట్లో కూడా కాదు, ఇంట్లో ఇన్ని రకాలు కూడా మనం చేసుకోము. అంత అద్భుతంగా ఉంది రుచి కూడా. ఈ దర్శనము, ఈ ప్రసాదము మా జీవితాంతం గుర్తుండిపోయేలాగా ఉందండి. అన్నదాత సుఖీభవ.